The world longest wall ఎక్కడుంది? మనందరికీ తెలుసు, that is the Great Wall of China. అదేవిధంగా ప్రపంచంలో the second largest wall ఎక్కడుందో మీకు తెలుసా? తెలియదు కదా. మన ఇండియాలో. దీన్నే గ్రేట్ వాల్ ఆఫ్ ఇండియా అని అంటారు. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. మనకి రాజస్థాన్ రాష్ట్రంలో గల కుంభగఢ్ కోట. ఈ కుంభగఢ్ కోట చుట్టూ ఉన్నటువంటి ఈ great wall of India taluka length total గా 36 కిలోమీటర్లు. ఇదే మనకి ప్రపంచంలో రెండవ అతిపెద్ద wall, the Great Wall of China తరువాత. ఈ గోడను 15వ శతాబ్దంలో కుంభ అనే రాజు నిర్మించడం జరిగింది. ఈ గోడ ఎత్తు వెడల్పు చూసినట్టయితే మీరు నిజంగా షాక్ అవుతారు. ఈ గోడ వెడల్పు సుమారుగా 15 నుంచి 25 మీటర్లు అయితే ఉంటుంది. ఈ కోట ఒకే ఒకసారి ఓడిపోవడం జరిగింది. అది యుద్ధంలో కాదు, నీటి ఎద్దడి వల్ల, నీటి కొరత వల్ల ఓడిపోవడం అయితే జరిగింది. ఈ గొప్ప నిర్మాణం గురించి మీకు ఇలా ఎంతమందికి అయితే తెలుసో కింద కామెంట్ చేయండి. ఇది ఇప్పుడు వరల్డ్ యునెస్కో హెరిటేజ్ సైట్ కూడా. ఇన్ని సంవత్సరాలుగా ఈ గోడ మన భారతదేశానికి గర్వంగా అయితే నిలుస్తుంది. అందువల్లే దీన్ని గ్రేట్ వాల్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ఈ వాల్ గురించి మీలో ముందే ఎంతమందికి తెలుసో కింద అయితే కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.